హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం అలసంద గారెలు పాప్కార్న్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక గ్లాసు అలసందలు తీసుకున్నానండి. అందులో ఒక్కొక్క రెండు స్పూన్లు మినపప్పు యాడ్ చేసుకున్నానండి. అన్నిటినీ ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి. కడిగేసి మిక్సీ వేసుకుంటున్నానండి. గ్రైండర్ కూడా వేసుకోవచ్చండి ఇష్టం ఉన్న వాళ్ళు. ఇందులో పచ్చిమిర్చి, అల్లం కూడా యాడ్ చేశానండి నేను గ్రైండ్ చేసుకునేటప్పుడు. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి కచ్చా పచ్చాగా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటున్నానండి నేను. నెక్స్ట్ గ్రైండ్ చేసుకున్న పిండిలో ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి నేను. బాగా కలుపుకోవాలండి పిండిని. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి నేను పిండిలోనే. వేసే ముందు యాడ్ చేసుకుంటే సరిపోద్దండి గారెలు వేసుకునే ముందు మనం, లేకపోతే లూజ్ అవుతుంది సాల్ట్ కలిపినాక. ఇప్పుడు వేసిన ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి పిండికి. బాగా మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక గారెల్లో వేసేసుకోవడమే అండి. చాలా మంచిదండి, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. పిల్లల కోసమని నేను చేస్తూ ఉంటానండి వీక్లీ వన్స్ అయినా. గారెల్లా వేసుకున్నానండి నేను ఇలా పెద్దవాళ్ళకి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే టేస్ట్ మారిపోతుంది అలసంద గారె. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ చట్నీతో అయినా బాగానే ఉంటుందండి. కరివేపాకు పొడి, వెల్లిపాయ కారం అయినా బాగానే ఉంటుంది. పుదీనా చట్నీ అయినా బాగానే ఉంటుందండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకున్నానండి నేను ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. క్రిస్పీనెస్ బాగుంటుందండి స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే. అలసంద గారెలు రెడీ అండి. ఇక్కడ నేను చిన్నపిల్లల కోసం ఇలా పాప్కార్న్లో కూడా వేసుకున్నానండి. మా పిల్లలకి ఇలా ఇష్టంగా తింటారు గారెల కన్నా కూడా. పెద్దవాళ్ళకి గారెలు, చిన్నపిల్లలకి పాప్కార్న్లో వేసానండి. మా పిల్లలు సాస్తో చాలా ఇష్టంగా తింటారండి వీటిని. చిన్న చిన్న బౌల్స్లో వేసుకుంటున్నానండి నేను. పిల్లలకి చాలా మంచిదండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. హై ఫ్లేమ్లో పెడితే టేస్ట్ వేరే ఉంటుందండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి తప్పకుండా. పాప్కార్న్ కూడా రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.